తిరుపతిలో ఏపీ cm chandrababu naidu పర్యటిస్తున్నారు. బైరాగి పట్టెడ వద్ద తొక్కిసలాట జరిగిన ప్రాంతాలను పరిశీలించిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు స్విమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. తొక్కిసలాటలో గాయపడి చికిత్స పొందుతున్న బాధితుల్ని సీఎం పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. స్విమ్స్ వైద్యులతో మాట్లాడిన cm chandrababu క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. సీఎం వెంట మంత్రులు, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, టీటీడీ ఈవో శ్యామలరావు, ఇతర అధికారులు ఉన్నారు.
పార్క్ పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చోడానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోడానికి సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోడానికి ఎలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది. అది త్రీ థౌజండ్ పైనే ఉంది. టూ థౌజండ్
ఉంది ఇప్పుడు క్యూ లేదంటూ అంటున్నావు.
అంటే మార్నింగ్ మార్నింగ్
క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే అంటే క్యూ లైన్లో మనము సార్ క్యూ లైన్లో మనం ఇమీడియట్గా ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాము.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially. అక్కడి నుంచి మొత్తం చేసావు. హోల్డింగ్ ఏరియా ఇంతకుముందు లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్. లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
పార్క్ పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చోడానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోడానికి సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోడానికి ఎలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది.
అంతకుముందు తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాలను సీఎం పరిశీలించారు. ఈ ఘటనకు గల కారణాలు, ప్రభుత్వం తరపున బాధితులకు అందిస్తున్న సహాయ కార్యక్రమాల గురించి సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో శ్యామలరావు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల రద్దీ పెరుగుతూ ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారంటూ సీఎం సీరియస్ అయ్యారు. భక్తుల రద్దీ చూసి టికెట్లు ఇవ్వాలని తెలీదా అంటూ ప్రశ్నించారు. భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాక ఏం చేశారని టీటీడీ అధికారుల్ని సీఎం అడిగారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అంబులెన్స్ల లభ్యతపై సీఎం ఆరా తీశారు. cm chandrababu వెంట మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామానాయుడు తదితరులు ఉన్నారు.
Online రఫ్లీ about four lakhs four lakhs offline sir, one point four lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అది అదే టూ థౌజండ్ ట్వంటీ వన్
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా.
మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్, మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు, కానీ దానివల్ల తగ్గే వాళ్ళు ఉండరు సార్. డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ పెడుతున్నాం సార్. ఇచ్చినా కూడా అది ఉంది. అండ్ మంది
ఇప్పుడు చేస్తావమ్మా, జరిగింది కదా సంఘటన. You have to understand all these things. జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్, జరిగినాక చేసేది కాదు.
ఓ తొమ్మిది పది మంది ఉన్నారు సార్. ఇది ఒక five hundred metres zigzag lines ఉంటాయి sir. One point four lakhs online రఫ్లీ congestion లేదు సార్, వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు do not మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు?
yes sir,
ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా. అవన్నీ
ఏదో చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా?
అక్కడ దగ్గరలో ఉందని తీశారు, గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది.
తీసేటప్పటికి ప్లస్ అందరూ
అవునాయా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ అంటే దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా చాలా కంట్రోల్.
ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నారు కదా.
కంజెషన్ లేదు సార్.
ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ అని ఒక లేడీని ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు, నైన్టీన్ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగంటే
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు అటు మళ్ళీ సైడ్
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది సార్. మేము ఇక్కడ నుంచి పొద్దున్నే జర్నీలో ఉన్నాం సార్. ఇమీడియట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పాను సార్. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా మేము ఎయిట్ ఫైవ్ అట్లా అయింది సార్. అక్కడి నుంచి అందరూ ఒక
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత
ఒక
అంబులెన్స్
అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్.
ఉంది, ఒక అంబులెన్స్ ఉంది.
ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒక టెన్ పంపించాం సార్. స్టాంపీడ్ అయింది.
ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు?
రమణ కుమార్ అని ఒక లేడీని ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు.
Nineteen members constable.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగంటే
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు. ఈ గేట్ కాబట్టి
అటు అటు మళ్ళీ
ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది సార్. ఇమీడియట్గా రక్షణ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్లో పంపించమని చెప్పాను. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా నేను ఎయిట్ ఫైవ్ అట్లా అయింది. అక్కడి నుంచి అందరూ ఒక అంబులెన్స్ ఉంది, ఒక
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత పంపించారు.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్.
అంబులెన్స్ ఉంది.
ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒక టెన్ పంపించినాం సార్. స్టాంపీడ్ అయింది.
ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ అని ఒక ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇక్కడ
తిరుపతిలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. బైరాగి పట్టెడ వద్ద తొక్కిసలాట జరిగిన ప్రాంతాలను పరిశీలించిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు స్విమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. తొక్కిసలాటలో గాయపడి చికిత్స పొందుతున్న బాధితులను సీఎం పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఆ సైడ్ పెట్టారు. ఈ గేట్ కాబట్టి
అటు అటు మళ్ళీ
ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది సార్. ఇమీడియట్గా రక్షణ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్లో పంపించమని చెప్పాను. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా నేను ఎయిట్ ఫైవ్ అట్లా అయింది. అక్కడి నుంచి అందరూ
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత పంపించారు.
ఒక అంబులెన్స్ ఉంది, ఒక అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్. ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒక టెన్ పంపించినాం సార్. స్టాంపీడ్ అయింది.
ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ అని ఒక ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇక్కడ ఇన్స్పెక్టర్లు ఆరు మంది ఎస్ఐలు, నైన్టీన్ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
పార్క్ పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చో.
స్విమ్స్ వైద్యులతో మాట్లాడిన సీఎం చంద్రబాబు క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. సీఎం వెంట మంత్రులు, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, టీటీడీ ఈవో శ్యామలరావు, ఇతర అధికారులు ఉన్నారు.
లేదని అంటున్నావు.
అంటే మార్నింగ్ మార్నింగ్ అంటే క్యూ లైన్లో మనము క్యూ లైన్లో మనం ఫస్ట్ హోల్డింగ్ టైంలో పెట్టాం.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ హోల్డింగ్ ఏరియా.
క్యూలోకి తీసుకోవడం అండి.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు టూ అవర్స్లో అయిపోయింది అన్న, లెవెన్ కల్లా అయిపోయి maximum member they taken the tickets, tokens, what you call.
లేదు, అంత తొందరగా అవ్వవు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది టికెట్స్. టికెట్స్ అయ్యింది టెన్ ఓ క్లాక్ అయిపోయాయి. ఇవాళ twelve hours, more than twelve hours, fourteen hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ఓన్లీ ల్యాబ్స్ ఇక్కడ క్యూలో క్యూలోకి పెట్టేసి ఉంటే, అక్కడ రిలీజ్ చేసేసి ఉంటే బాగుండేది.
వచ్చిన వాళ్ళకి అయిపోయింది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు. మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి పార్క్ పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చుని ఎండగా ఉంది, అక్కడ కూర్చోవడానికి ప్రిఫర్ చేశారు. సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోవడానికి అలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది. అది త్రీ థౌజండ్ పైనే ఉంది. టూ థౌజండ్
లైన్లో ఉంది నువ్వు లైన్లో లేదని నువ్వు అంటున్నావు. అన్ని లైన్ తీసుకున్నావు కదా,
అంటే మార్నింగ్ మార్నింగ్
క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే అంటే క్యూ లైన్లో మనము సార్ క్యూ లైన్లో మనం ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాం.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially, అక్కడి నుంచి మొత్తం చేసావు.
లేదు ఎస్
హోల్డింగ్ ఏరియా ఇంతకుముందు లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్.
ఎస్ ఇంతకుముందు లేదు.
లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు నైన్ ఓ క్లాకే స్టార్ట్ అయ్యింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అండి.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు టూ అవర్స్లో అయిపోయింది అన్న, లెవెన్ కల్లా అయిపోయి maximum member they taken the tickets, tokens, what you call.
లేదు, అంత తొందరగా అవ్వవు. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది టికెట్స్.
ముందు తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాలను సీఎం పరిశీలించారు. ఘటనకు గల కారణాలు, ప్రభుత్వం తరపున బాధితులకు అందిస్తున్న సహాయ కార్యక్రమాల గురించి సీఎం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో శ్యామలరావు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల రద్దీ పెరుగుతూ ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారంటూ సీఎం సీరియస్ అయ్యారు. భక్తుల రద్దీ చూసి టికెట్లు ఇవ్వాలని తెలీదా అంటూ ప్రశ్నించారు. భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాక ఏం చేశారని టీటీడీ అధికారుల్ని సీఎం అడిగారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అంబులెన్స్ల లభ్యతరమై సీఎం ఆరా తీశారు. సీఎం చంద్రబాబు వెంట మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామానాయుడు తదితరులు ఉన్నారు.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ హోల్డింగ్ ఏరియా.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. చెప్పండి ప్రసాద్.
తిరుపతి బుధవారం రాత్రి తిరుపతిలో శ్రీవారి ద్వాదశ వైకుంఠ ద్వారం దర్శన టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాటలో దాదాపు ఆరు మంది మృతి చెందారు. దాదాపు ముప్పై నాలుగు మంది సిమ్స్ పద్మావతి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే వీరిని పరామర్శించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ రోజు రెండు గంటల ముప్పై నిమిషాలకు నేరుగా ఆ ఏదైతే ఘటన జరిగిందో, తొక్కిసలాట జరిగిందో రామానాయుడు స్కూల్ కి చేరుకున్నాడు. అక్కడ టిటిడి ఈవో శ్యామలరావు, అదేవిధంగా టిటిడి చైర్మన్ బిఎస్ నాయుడుతో మాట్లాడారు. సంఘటన ఎలా జరిగింది, చనిపోవడానికి కారణాలు ఏంటి అనేది అక్కడే ఆరా తీశారు. అయితే వారు వివరించారు, ఆ బారికేడ్లతో పాటు క్యూ లైన్లు ఏర్పాటు చేశాము. డిఎస్పీ స్థాయి అధికారులు సైతం ప్రతి దాదాపు తిరుపతిలో తొమ్మిది కౌంటర్లు వేశారు. తొమ్మిది కౌంటర్ల దగ్గర డిఎస్పీ స్థాయి అధికారులతో పాటు సిఐ, ఎస్ఐలు, అదేవిధంగా దాదాపు కానిస్టేబుళ్లు, అదేవిధంగా టీటీడీ విజిలెన్స్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశాము. ఏదేమైనప్పటికీ ఆ ఒకేసారి అధిక మంది భక్తులు ఒక్కసారిగా క్యూ లైన్లకు ప్రవేశించడంతో ముందు వెళ్తున్న భక్తులు కింద పడిపోవడం, వారిపైనే భక్తులు వెళ్ళిపోవడంతోనే తొక్కిసలాట జరిగిందని చెప్పి టీటీడీ అధికారులు ముఖ్యమంత్రికి వివరించడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి ఆ టీటీడీ అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ జనాభా భక్తులు ఎంతమంది వస్తారు, ఎలాంటి ఏర్పాట్లు చేయాలి అన్న ప్రాథమిక సూత్రాలు పాటించకుండా మీరు దాదాపు నెల రోజుల నుంచి ముందు సమీక్షలు నిర్వహించినప్పటికీ భక్తులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమైన విషయము. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి టీటీడీ అధికారులకు సూచించారు. అదేవిధంగా భక్తులు చనిపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందస్తు చర్యలు ఎందుకు చేపట్టలేరు, తగినంత మంది సిబ్బందిని ఎందుకు నియమించుకోలేదు, అదేవిధంగా అంబులెన్స్ డ్రైవర్లు సకాలంలో అక్కడ అందుబాటులో లేకపోవడం, దాదాపు ఘటన జరిగిన అరగంట తర్వాత అంబులెన్స్ డ్రైవర్లు వచ్చి ఆ ఏదైతే స్పృహ కోల్పోయారో వాళ్ళందరినీ అంబులెన్స్ లో హాస్పిటల్ తీసుకెళ్లడంతోనే మరణాల సంఖ్య పెరిగిందని చెప్పి డాక్టర్లు కూడా నివేదిక ఇచ్చారు. దీనిపైన ముఖ్యమంత్రి చాలా సీరియస్ గా అయ్యారు. ఎవరు బాధ్యత తీసుకుంటారో వారిని కఠినంగా శిక్షిస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి అయితే హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఆ సంఘటన స్థలం రామానాయుడు స్కూల్ నుంచి నేరుగా సిమ్స్ ఏదైతే క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారో సిమ్స్ పద్మావతి హాస్పిటల్ కి చేరుకున్న ముఖ్యమంత్రి నేరుగా లోనికి ప్రవేశించి దాదాపు ముప్పై నాలుగు మంది సిమ్స్ లో చికిత్స పొందుతున్నారు. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్లి ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మీకేం కాదు, ప్రభుత్వం మీకు అండగా అండగా ఉంటుందని చెప్పి అయితే ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. శోభ, అటు తర్వాత ముఖ్యమంత్రి దాదాపు గంట సేపు సిమ్స్ ఆసుపత్రుల్లోనే రోగులతోనే గడిపారు. వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకున్నారు. ముఖ్య ఎలాంటి అధైర్య పడాల్సిన పని లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. టీటీడీ తరఫున కూడా మరికొంత సాయం అందిస్తామని చెప్పి బాధపడద్దండి, భయపడద్దండి అని చెప్పి వారికి హామీ ఇచ్చారు. అక్కడి నుంచి నేరుగా ముఖ్యమంత్రి ఇప్పుడే జస్ట్ ఒక ఐదు నిమిషాల ముందు టీటీడీ పరిపాలనా భవనం అయితే చేరుకున్నారు.